So hi guys, welcome back to our channel Hari Explore. ఈ మధ్య కాలం ఇన్స్టాగ్రామ్ లో బాగా ట్రెండ్ అవుతున్న ఒక ancient temple Bodilingeswara Swamy temple. అది మన గ్రామం జరుగులపాలెంలో అయితే ఉంది. ఈ మధ్య కాలంలో చాలా మంది ప్రజలు ఆ టెంపుల్ కి వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు దారి తెలియక. సో మనం ఈ రోజు ఏం చేద్దాం అంటే ఆ టెంపుల్ కి వెళ్ళడానికి దారి అండ్ అలాగే ఆ టెంపుల్ యొక్క హిస్టరీ తెలుసుకుందాం పదండి. ఈ టెంపుల్ కి వెళ్లే ముందు ఈ టెంపుల్ యొక్క చరిత్ర ఈ దగ్గరలో నివసిస్తున్న గ్రామ పెద్దలను అయితే ఒకసారి అడిగి మనం తెలుసుకుందాం. తాతగారు, మీ పేరేంటి?
బొబ్బర రామనాయుడు.
కొబ్బరి రామనాయుడు. మీకు ఈ గుడి ఎప్పటి నుంచి తెలుసు?
మా చిన్నతనప్పుడు కానివ్వండి తెలుసు. ఈ డామ్ పక్కనే మా ఊరు కూడా ఉండేది.
ఓకే.
ఈ డామ్ వచ్చిన కానివ్వండి పీడబ్ల్యూ వాళ్ళు మాకు ఇల్లు జాగాలు ఇవ్వగానే మమ్మల్ని అక్కడికి వెళ్ళిపోయాం.
తాతగారు, మీ చిన్నప్పుడు చూసిన గుడికి ఇప్పుడు మీరు చూస్తున్న గుడికి ఏమైనా తేడాలు ఉన్నాయా?
తేడా ఉంది. చుట్టూ డొంకలు ఉండి ఇంతకుముందు డొంకలన్నీ తీసేశారు, శుభ్రంగా షెడ్ వేశారు, దానికి ఒక రోడ్డు వేశారు, శుభ్రంగా కనపడుతుంది.
ఓకే. ఓకే.
ప్రతి సోమవారం వెళ్ళి పూజలు చేస్తాను.
గుడి నీట ములిగాక అక్కడికి వెళ్ళడానికి బోట్ల మీద వెళ్ళేవారు అన్నారు కదా, అది ఎంతవరకు నిజం? అండ్ ఇలా వెళ్ళే క్రమంలో ఏమైనా ప్రమాదాలు ఏమైనా జరిగాయా?
డాము మునిగిన తర్వాతనే పడవల మీద చేపలు పట్టుకునే వాళ్ళు తీసుకెళ్ళేవారు, దండం పెట్టుకునేవారు. ప్రమాదాలు ఏమీ కూడా జరగలేదు, చక్కగా వెళ్ళి చక్కగా వచ్చేసారు.
మరి అప్పట్లో ఈ గుడికి పూజలు అవి ఎవరు చేసేవారు?
సాలాప్ సూర్ అని అక్కడే వాళ్ళ కళ్ళ ఉండేది, అయినే చేసేవారు. శివరాత్రికి ప్రతి సంవత్సరం శివరాత్రికి ఊళ్ళో నుండి బయని తీసుకెళ్ళి భయం చేయించేవారు అంతే.
ఓకే. తాతగారు, మీరు అన్నట్టుగానే అప్పట్లో ఫుల్ గా డొంకలే ఉండే అన్నారు కదా, ఇప్పుడు రీసెంట్ గా షెడ్ రోడ్డు వేసి అన్నారు కదా, సో ఇది అంతా జరగడం గల కారణం ఎవరు అండ్ ఎవరు చేశారు ఇది?
ఇది కుర్రోళ్ళు, ఊళ్ళో కుర్రోళ్ళు, కమిటీ కుర్రోళ్ళు అందరూ కూడి డబ్బులు పెట్టుకొని చేశారు.
ఓకే.
పూజలు కూడా ఇప్పుడు ప్రతి సోమవారం కూడా పంతులు పెట్టి చేసుకుంటారు.
ఈ గుడి ఫ్యూచర్ లో అభివృద్ధి చెందాలంటే మీరేం చెప్పాలనుకుంటున్నారు?
చిన్న పెద్ద కలిసి, నాయకులు కూడా కలిసి ఒక మాట మీద ఉంటే శుభ్రంగా అభివృద్ధి అవుతుందని నేను అనుకుంటాను.
ఓకే. సో గైస్, మనమైతే ఇప్పుడు ఈ తాత దగ్గర ఈ గుడి యొక్క చరిత్ర తెలుసుకున్నాం కదా. సో గైస్, మనమైతే ఇప్పుడు ఆ గుడికి వెళ్తున్నాం. మెయిన్ రోడ్ నుంచి అయితే ఒక వే లోపలికి అయితే ఉంటది. మనం అయితే ఇప్పుడు ఒక మట్టి రోడ్లో అయితే వెళ్తున్నాం. ఇక్కడ అయితే ఇంకా రోడ్ అయితే ఫుల్ గా డెవలప్ చేయలేదు. సో మీరైతే బండి మీద వస్తే కొద్దిగా చూసుకుని రండి, స్కిడ్ అయ్యే అవకాశం అయితే చాలా ఉంది. వర్షాల కాలంలో అయితే ఇక్కడ బురద కూడా ఎక్కువ ఉంటది, బెటర్ నడుచుకుని వెళ్ళడానికి ప్రిఫర్ చేయండి. సో గాయస్, ఇప్పుడు వరకు ఈ గ్రామస్తుల మాటల్లో మనం తెలుసుకున్న టెంపుల్ ఇదే, ఆ బోడిలింగేశ్వర స్వామి ఆలయం.
మీరు చూస్తున్నట్టయితే ఈ శివలింగం అన్ని శివలింగాల కన్నా భిన్నంగా ఉంటది. ఎందుకంటే ఈ నామాలు ఉన్న శివలింగాన్ని బ్రహ్మసూత్ర శివలింగం అని చెప్పి పెద్దలు చెప్తున్నారు. ఈ షెడ్ ఇక్కడ కన్స్ట్రక్షన్ ఎలా చేశారని అడిగితే ఈ గ్రామస్తులు చెప్పింది ఏంటంటే ఈ రోడ్ కన్స్ట్రక్ట్ చేయకముందే ఈ షెడ్ కన్స్ట్రక్ట్ చేశారంట. సో ఇది ఎలా చేశారని నేను అడిగితే అక్కడ వాళ్ళు రోడ్డు మీద నుంచి మెటీరియల్ ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి, అంటే ఈ ఫారెస్ట్ లో ఉన్న ఈ లోపలికి పట్టుకొచ్చి ఇక్కడ నుంచి బోట్స్ మీద మళ్ళీ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేశారు. ట్రాన్స్పోర్ట్ చేసిన మెటీరియల్ తో ఈ షెడ్ అయితే కట్టారంట. ఆ తర్వాత ఈ కుర్రలు అందరూ, ఈ ఊరు గ్రామస్తులు కుర్రలు అందరూ పూనుకొని ఈ రోడ్డు వేయడం అయితే జరిగింది. సో గైస్, నాదొక రిక్వెస్ట్, మీరు ఎవరైనా ఈ టెంపుల్ విజిట్ చేయడానికి వస్తే మీరు దయచేసి ఇక్కడ చుట్టుపక్కల అంతా పాడు చేయకుండా చెత్త వేయకండి. ఎందుకంటే ఇక్కడ స్పెసిఫిక్ గా డస్ట్బిన్ అంటూ ఒకటి పెట్టారు, ఆ డస్ట్బిన్ లో చెత్త వేసేయండి. అండ్ మోర్ ఓవర్ ఈ చుట్టుపక్కల చూస్తున్న ప్రదేశం అంతా చాలా లోతైన ప్రదేశం ఇది. ఈ ఒడ్డున ఆనుకున్న ప్రదేశం అంతా లోతైన ప్రదేశం. సో దయచేసి ఎవరు ఇందులో దిక్కండి, ఎందుకంటే మీరు దిగినా ఈ చుట్టుపక్కల ఎవరు ఉండరు మిమ్మల్ని కాపాడడానికి. సో ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే అది మన కుటుంబానికి చాలా తీరని లోటు అది. సో ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఈ టెంపుల్ ఆవరణలో ఎక్కడైనా ఎలాంటి చెడు కార్యక్రమాలు చేయకండి, లైక్ సిగరెట్ కానీ స్మోకింగ్ కానీ అట్లాంటివి ఏం చేయకండి. ఎందుకంటే ఇది ఒక దైవం ఉన్న ఒక స్థలం కాబట్టి. సో అలాంటివి చేస్తే మనకే పాపం.
Okay guys, that's all for today. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.